పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని, స్వేచ్ఛ, శాంతియుత, ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఎన్నికలు నిర్వహించుటకు సర్వం సిద్ధం చేశామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ అన్నారు. శనివారం రామగుండం పోలీస్ కమిషనరేట్లో పార్లమెంట్ ఎన్నికలపై మీడియాకు workshop with media personnel కార్యక్రమం నిర్వహించగా, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు చెందిన పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసినట్లు తెలిపారు. ఆధునిక సాంకేతికతను ఉపయోగించి ఎన్నికలను నిర్వహించడం జరుగుతుందని, ఓటు వజ్రాయుధమని, ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ద్వారా ప్రజా ప్రతినిధులను ఎన్నుకోవడంలో ఓటు యొక్క ప్రాధాన్యత చాలా గొప్పదని, ఓటు హక్కును ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రజలంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రశాంత వాతావరణం కల్పించి పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని భద్రతా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలీస్ కమిషనర్ సూచించడంతో పాటు, ఎన్నికల ప్రవర్తన నియమావళిని అతిక్రమించిన చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీస్ కమిషనర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin Siraju, Special Branch ACP Raghavendra Rao, AR ఏసీపీలు ప్రతాప్, సురేంద్ర, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు సంబంధించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా మనము నాలుగు ఉన్నాయి మనకి. అవి రీఛార్జ్ చేసుకొని వాళ్ళు కూడా డిప్లాయ్ చేస్తున్నాం. అలాగే మనకి ఇప్పుడు ఎల్డబ్ల్యూ సంబంధించిన లొకేషన్స్ లో, తర్వాత జంక్షన్స్ లో, అన్నింటిలో కూడా టోటల్ గా ఒక టీమ్స్ ని, మాకు కొన్ని టీమ్స్ ని కూడా మేము డిప్లాయ్ చేస్తున్నాము. ఆ టీమ్స్ మనకు మంది వచ్చారు. అలాగే రిక్రూట్ పీసీలు వచ్చారు. తర్వాత రిఫరెన్స్ పార్టీస్ వచ్చాయి. సో అదే కాకుండా ఎన్సీసీ క్యాడెట్స్ కూడా మనం తీసుకోమని చెప్పి వచ్చింది. వాళ్ళు కూడా 100 మెంబర్స్ ఎన్సీసీ క్యాడెట్స్ వచ్చారు. వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా తీసుకుంటాం. వాళ్ళు జస్ట్ లైన్ మెయింటైన్ చేయడానికి అంతే తప్ప లా అండ్ ఆర్డర్ విషయంలో కాదు. వాళ్ళందరూ మేజర్సే. అందరూ మేజర్స్. వాళ్ళ యొక్క సంతకాలు తీసుకొని, వాళ్ళ యొక్క అప్రూవల్స్ తీసుకొని తీసుకున్నారు. వాళ్ళ ఎన్సీసీ ఆఫీసర్స్ పంపించారు. సో అన్ని రకాలుగా we are very Having a pakka plan and also we are securing entire total నా పరిధిలో, కమిషనరేట్ పరిధిలో ఎన్ని అయితే పోలింగ్ లొకేషన్స్, పోలింగ్ ఏరియాస్ ఉంటాయి, నేను మానిటర్ చేయాల్సినవి, నాకు ఇవన్నీ ప్లానింగ్ అంతా మన అబ్జర్వర్స్ అప్రూవ్ చేశారు. అబ్జర్వర్స్ కూడా చెక్ చేసుకున్నారు. అబ్జర్వర్స్ చాలా వరకు అప్రిషియేట్ చేశారు. మన యొక్క సీజర్స్ కానీ అన్ని ప్రతి రంగంలో కూడా, ప్రతి ఆస్పెక్ట్లో కూడా మనం అన్ని దాంట్లో మనం ఫిగర్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఇది కాకుండా రిలీజ్ చేస్తా ఉన్నాము. మీరు కూడా పబ్లిక్కి మేము ఇచ్చిన ఫీడ్బ్యాక్ని మేము పబ్లిక్తో షేర్ చేసుకోవడానికి మీరు వైడ్గా పబ్లిసిటీ చేశారు. పబ్లిక్ అంతా మేము చెప్పేదంతా అర్థం చేసుకునేటట్టు మీరు వారధిగా ఉన్నారు. We are very happy and మా కష్టంలో మీరు భాగం పంచుకున్నారు ఎన్నో ఎన్నో రకాలుగా. సో నిన్న కూడా ఈరోజు మేము ఏమేమి చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా పేపర్ పరంగా 144 సెక్షన్ని అందరికీ తెలియజేయడం కానీ, తర్వాత డ్రోన్ ఆపరేషన్ చేయడం కానీ, తర్వాత ఇదే కాకుండా మేము ఈ పోలింగ్ లొకేషన్స్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వబోతున్నాము. తేదీ 13/5/2004 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ఉన్నందున మీ ఇల్లు హౌస్ నంబర్ పోలింగ్ సెంటర్కి 100 నుండి 200 మీటర్ల దూరంలో ఉన్నందున మీ ఇంటిలో మీ కుటుంబ సభ్యులు తప్ప బయట వారు ఎవరిని కూడా ఇంటి ఆవరణలో కానీ ఇంటి లోపల కానీ అనుమతించడం వద్దు అని పోలీసు వారి విజ్ఞప్తి. 144 సెక్షన్ అమల్లో ఉన్నందున కమిషన్ వారి సూచనల మేరకు మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది అతిక్రమించిన యెడల చట్టరీత్యా చర్యలు. ఈ యొక్క అంటే ఎవరిది ఇల్లు అయితే 100 మీటర్స్ దగ్గరలో ఉంటుందో, అంటే దగ్గర దగ్గర ఉంటుందో అట్లాంటి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. ఆ నోటీస్లో భాగంగా ఎవరు కూడా తన ఆ ఇంట్లో ఉండే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళని అక్కడ కూర్చొని తీయకూడదు. అలాగే నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే అన్ని రకాలుగా పోలింగ్ సాఫీగా, పకడ్బందీగా, భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకున్నాము. మీరు ప్రశాంతంగా, ధైర్యంగా, ఎలాంటి భయము భీతి లేకుండా స్వేచ్ఛగా పోలింగ్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. దీంట్లో భాగంగానే నేను చెప్పదలుచుకుందంటే పబ్లిక్ అంతా మీరు డిసిప్లిన్గా తొందరగానే వచ్చి మీరు ఓటింగ్ వేసుకొని టైమింగ్లో ప్రకారంగా ఓటింగ్ వేసుకొని, ఆ ఓటింగ్ వేసిన తర్వాత అక్కడ పోలింగ్ ఆవరణలో కానీ పోలింగ్ బయట కానీ బియాండ్ 100 మీటర్స్లో కూడా ఎక్కడ గుమిగూడి మోర్ దాన్ 5 మెంబర్స్ అట్లా ఉండి ఓటింగ్ వేయకుండా వేసిన తర్వాత కూడా అలాగే లర్కింగ్ చేసుకోవాలనేది ఉండకూడదు. మేము మళ్ళీ మిమ్మల్ని అడిగే పరిస్థితి తీసుకురావద్దు. ఓటింగ్ వేయండి, మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఇది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగే ఎలక్షన్. సో మేము ఎలాంటి గ్యాదరింగ్స్ కానీ అలో చేయము. మీరు ముందుగా చెప్తున్నాము, సహకరించండి. ఎందుకంటే ఏ గ్యాదరింగ్ ఎంటైర్ కమిషనరేట్ ఉంటుంది, ఓన్లీ 100 మీటర్లో కాదు, ఎంటైర్ కమిషనరేట్ లో ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మోర్ దాన్ ఫైవ్ మెంబర్స్ మూవ్ ఉండకూడదు టిల్ ఆ 144 సెక్షన్ నేను ఎత్తేసే వరకు. సో బందోబస్తు, తర్వాత ఈవీఎంస్ ని తీసుకెళ్ళడము, పోలింగ్ చేయించుకోవడము, మళ్ళీ తీసుకురాని స్ట్రాంగ్ రూమ్స్ లో చేరేంత వరకు మాకు బందోబస్తు కంటిన్యూ అవుతుంది. All officers are on duty. ఎవరికి ఏ డ్యూటీస్ కానీ ఎక్కడానికి లేదు, ఎమర్జెన్సీ అయితే తప్ప. సో అన్ని రకాలుగా we are ready for polling, for peaceful polling and fair polling, and we request all the public to cooperate and also coordinate with us. ఎక్కడ కూడా ఈ ఏదైనా అన్లాఫుల్ యాక్టివిటీ కానీ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. చేస్తే మాత్రం మా యొక్క యాక్షన్ వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే పోలీస్ సిబ్బంది కూడా, మా పోలీస్ ఆఫీసర్స్ ఎక్కడైతే డిప్లాయ్ చేస్తామో పోలింగ్ లొకేషన్స్ లో, పోలింగ్ స్టేషన్స్ లో, మేము మా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. పొలైట్ గా ఉంటారు, స్ట్రిక్ట్ గా ఉంటారు, పొలైట్ గా ఉంటారు, ఫర్మ్ గా ఉంటారు. That is the instruction I have given and all the polling
Parliamentary elections కోసం మనం 1.5 మంత్ నుంచి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. As per the EC guidelines and the DG office instructions తీసుకుంటూ ఈరోజు ఇక ఆల్మోస్ట్ 48 అవర్స్ ఉంది. ఈ డీడే స్టార్ట్ అయింది మనకు ఫైనల్ మ్యాచ్. దీంట్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ చేశాము. తర్వాత ఇక్కడ మనకు సమస్యాత్మక ప్రాంతాలు, critical locations, critical polling booths, I mean polling stations, left wing extremism సంబంధించిన ఏ ఏ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఏ పోలీస్ స్టేషన్స్ ఏరియాస్ ఉన్నాయి, మన యాక్టివిటీస్ ఏంది, ఇవన్నీ మనం చాలా చేసుకున్నాము. దాంట్లో మీకు వివరంగా వివరిస్తాను. ఈ కమిషనరేట్లో యాజ్ అ పోలీస్ కమిషనర్ కింద మొత్తము ఏడు పోలింగ్, ఈ పార్లమెంటరీ దాని కింద అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏడు, దాని తర్వాత పార్షియల్గా మూడు వస్తే మొత్తం 6 అండ్ 3 మొత్తం 9 వస్తున్నాయి. దాంట్లో ఫుల్గా వచ్చేవి ఐదు ఉన్నాయి, దాని తర్వాత పార్షియల్గా వస్తున్నాయి. మీకు ఇక్కడ దీంట్లో భాగంగా మనము బిగినింగ్ నుంచి మనకి ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా దానికి మనకు ఎస్ఎస్టీస్ ఏర్పాటు చేశాము. తర్వాత ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేసాము ఇక్కడ మన రమన్పల్లి దగ్గర. అది గడ్చిరోలి ఈ మహారాష్ట్ర కిందకి వస్తుంది. అలాగే మనము inter district, district to district check post ఏర్పాటు చేసుకున్నాము. అలాగే అక్కడ భూపాలపల్లి నుంచి మనకు కాళేశ్వరం ఇంటర్ స్టేట్ బార్డర్ కూడా ఒకటి ఉంది. దీంట్లో భాగంగా మనకు అక్కడ ఈ యాక్టివిటీస్ వల్ల, తర్వాత ఇవి ఫ్లయింగ్ స్క్వాడ్స్, తర్వాత మా ఆఫీసర్స్ ర్యాండమ్ వెహికల్ చెకింగ్స్ చేయడం వల్ల నేను ఇప్పుడు చెప్పబోయే స్టాటిస్టిక్స్ మనకు జరిగింది. మొత్తం కలిసి మనము క్యాష్ ₹1,79,23,892 cash seize చేయడం జరిగింది. అలాగే 81,02,691 విలువ గల 1 కేజీ 42 గ్రాముల బంగారము, 6 కేజీల 734 కేజీల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 4,17,775 విలువ చేసే సునీనయ్య
అందరికీ కనబడుతుందా? సో మళ్ళీ చెప్తాను, క్యాష్ 1,79,23,892 rupees cash seize చేయడం జరిగింది. అలాగే 81,02,691 విలువ గల ఈ ప్రెషస్ మెటల్, దాంట్లో 1 kg 42 grams బంగారము, అలాగే 6 kg 734 grams విలువ వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 4,17,775 విలువ చేసే 11.211 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం 2,845.73 లీటర్స్, పట్టిక 23 కిలోలు, బెల్లం 22 కిలోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మొత్తం 15,03,069 రూపాయలు. అలాగే 671 671 కేసుల్లో 1,444 మందిని 107, 110 అండ్ సిఆర్పిసి కింద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే 131 ఎన్బిడబ్ల్యూస్ను ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఒకటి ఉన్నాయి, ఇంతకుముందు చెప్పాను. ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు 11 ఉన్నాయి. అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ 16 ఉన్నాయి. అలాగే ఎఫ్ఎస్టి అంటే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ 17 ఉన్నాయి. మొత్తం పోలింగ్ కేంద్రాలు 1568, 1568. దాంట్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ 179 ఉన్నాయి. నార్మల్ పోలింగ్ స్టేషన్స్ 1372 ఉన్నాయి. పోలింగ్ లొకేషన్స్ మొత్తం 905. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ 76 ఉన్నాయి. లొకేషన్స్ 801, 813 ఉన్నాయి, అంటే 813, 813. లెఫ్ట్ వింగ్ పోలింగ్ స్టేషన్స్ 17 లొకేషన్స్ లో 16 ఉన్నాయి. రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలో 85 ఆయుధాలు, ఆల్రెడీ లైసెన్స్ ఆయుధాలు కలిగిన వాళ్ళని మళ్ళీ వాళ్ళందరినీ డిపాజిట్ చేసుకోవడం జరిగింది. ఆయా పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేశారు. కొన్ని మాత్రం ఎగ్జామ్షన్ చేయడం జరిగింది. అది ఓన్లీ బ్యాంక్ యొక్క సెక్యూరిటీ ఉన్న వాళ్ళని ఎగ్జామ్షన్ చేయడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ పట్టణాల్లో డిఫరెంట్ ఏరియాస్ లో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అవి మొత్తం 26 ఫ్లాగ్ మార్చ్లు మొత్తం కమిషనరేట్ పరిధిలో మొత్తం వివిధ రకాల్లో వివిధ ప్లేసెస్ లో వివిధ డేట్స్ లో చేయడం జరిగింది. అండ్ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో 1903 నాకాబందీ కార్యక్రమాలు అంటే ర్యాండమ్ వెహికల్ చెకింగ్ కానీ, టాక్టికల్ వెహికల్ చెకింగ్ కానీ, ఈ యొక్క ఎస్ఎస్టీ దగ్గర ఉన్న వెహికల్ చెకింగ్ కానీ చేయడం జరిగింది. అండ్ అలాగే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ కంపెనీలు 5 వచ్చిన్నాయి మనకి. ఆ దాంట్లో 443 మంది మనకు సహకారం చేస్తున్నారు. అవి ఒక 1 మంత్ నుంచి 1.5 మంత్ నుంచి ఒకటి ఆల్రెడీ కంపెనీస్, 2 కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి. రీసెంట్గా మళ్ళీ 3 కంపెనీస్ జాయిన్ అయినాయి. Patrolling parties, quick reaction teams, తర్వాత striking force, special striking force, అలాగే సిపి రిజర్వ్ కూడా కొంత ఫోర్స్ ఉంది. ఇన్ని రకాలుగా 3 లేయర్స్ గా మనము బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. స్ట్రాంగ్ రూమ్స్ కి 3 లేయర్స్ బందోబస్తు ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ లో ఫస్ట్ లేయర్ సిఏపిఎఫ్ ఉంటుంది, సెకండ్ లేయర్ మన లోకల్ ఈఆర్ ఫోర్స్ ఉంటుంది, and third layer civil law and order force ఉంటుంది. ఈ స్ట్రాంగ్ రూమ్స్ మనకు 2 ఉన్నాయి, ఒకటి ఐజాలో ఒకటి అండ్ మంచిర్యాలలో, అండ్ ఇంకొకటి మంథనిలో మనకు జేఎన్టీయూలో ఉంటుంది. సో డిఆర్సీ సెంటర్స్ కి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా బందోబస్తు ఉంది మా దగ్గర. సో ఈ 144 సెక్షన్స్ కూడా మనము ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ ప్రొమల్గేషన్ చేశారు. ఇవే కాకుండా ఈ క్యాంపెయిన్ సంబంధించి ఏ స్టార్ క్యాంపెయిన్స్ వచ్చినా కూడా మనము బందోబస్తు చేయడం జరిగింది. అన్ని పీస్ఫుల్ గా జరిగిపోయినాయి. సో ఈరోజు బందోబస్తు క్యాంపెయినింగ్ ఇప్పుడు 6 గంటలకు ముగియబోతుంది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ చెప్పదలసిందంటే మంచిర్యాల మొత్తం ఎల్డబ్ల్యూ ఏరియా నోటిఫై చేయబడింది కాబట్టి అక్కడ 7 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. బియాండ్ 4 గంటల వరకు ఉండదు. 4 గంటల తర్వాత ఓటింగ్ ఉండదు. అందుకనే ప్రజలందరూ 4 గంటల లోపల మీ ఓటింగ్ పూర్తి చేసుకోవాలని అందరికీ మీరు ముందుగానే వచ్చేసి మీ యొక్క ఐడెంటిటీ తీసుకొని మీకు చెప్తే ఆల్రెడీ మీకు చెప్పినారు ఏ ఐడెంటిటీ కార్డ్స్ అలౌ చేస్తారు, అవి తీసుకొని వచ్చి మీరు ప్రశాంతంగా ఓట్ చేసుకోవడానికి మీరు చేసుకోవచ్చు. 4 గంటలు 4 తర్వాత ఓటింగ్ అనేది ఉండదు అక్కడ. కానీ పెద్దపల్లి మాత్రం మీకు 6 వరకు ఉంటుంది. సో ఈ కార్యక్రమాల్లో భాగంగా మనము ఇక్కడ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, మావోయిజం ఏరియాలో ఏదైతే అఫెక్టెడ్ అని కనిపించిన ఏరియాస్లో మొత్తం 10 పోలింగ్ స్టేషన్స్లో, బార్డర్ పోలింగ్ స్టేషన్లో ఉన్నాయి. ఇంతకుముందు వచ్చినప్పటి నుంచి మేము ఈ డ్రోన్ ఆపరేషన్ చేశాము. బార్డర్ మొత్తం మేము సెక్యూర్ చేసుకున్నాము. ఆ బార్డర్ ఏరియాలో ఉన్న ఫెర్రీ పాయింట్స్ 12 ఉన్నాయి మనకి. ఆ ఫెర్రీ పాయింట్స్లో అక్కడ మహారాష్ట్ర నుంచి అది నది దాటి ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉండే వాటిని అన్నింటినీ మేము సీల్ చేసుకున్నాము. తర్వాత ఈ పోలింగ్ లొకేషన్ ఈ రోజు 9th నుంచి బార్డర్ ఏరియాలో, గడ్చిరోలి ఏరియాలో మనకున్న బార్డర్ ఏరియా మొత్తాన్ని C60 అనే కమాండో ఫోర్స్లు వాళ్ళు డిప్లాయ్ చేస్తున్నారు. అవి 4 కమాండో ఫోర్స్లు డిప్లాయ్ చేస్తున్నారు అక్కడ. అవన్నీ ఆ బార్డర్ మనకున్న బార్డర్ వాళ్ళకున్న బార్డర్ మొత్తం వాళ్ళ ఏరియాలో చూసుకుంటారు. మన ఏరియాలో అన్ని ఈ యొక్క గత 1.5 మంత్ నుంచి మనం అన్ని కల్వర్ట్స్ కానీ, రోడ్స్ కానీ అన్ని ఈ యొక్క పీడీ టీమ్తో చెక్ చేయడం చేసుకున్నాం. ఈ అంతా సాటిస్ఫైడ్గా ఉన్నాం. తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకున్నా మన నెట్వర్క్ అట్లా ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ మనకు చేరుతుంది. దానికి ఇదిగా చూసుకోవడానికి తర్వాత పగడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. మైక్రో ప్లానింగ్ చేశాము. ప్రతి పోలింగ్ లొకేషన్కి అట్లీస్ట్ ఒక జవాన్ ఉండేటట్లు చేసుకున్నాము. దాని తర్వాత ఇవే కాకుండా స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉన్నాయి. అలాగే అడిషనల్ డీసీపీ లెవెల్లో ఒక టీం ఉంది. తర్వాత నా దగ్గర ఒక టీం ఉంటుంది. ఇవన్నీ కాకుండా ట్రావెల్ అంటే వెహికల్స్ అన్ని ప్రొక్యూర్ చేసుకున్నాము. వెహికల్స్ యొక్క ప్రతి రూట్లో ఏ వెహికల్ పోతుంది దాని యొక్క ఇయర్ మార్క్ చేసుకోవడము, ఆ ప్రతి రూట్లో ఏ వెహికల్కి మన యొక్క కమ్యూనికేషన్ ప్లాన్ ప్రకారం కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది. కొన్ని షాడో ఏరియాస్ మనకి 3 షాడో ఏరియాస్ ఉన్నాయి. అంటే షాడో ఏరియా అంటే ఎక్కడైతే కమ్యూనికేషన్ ఏ కమ్యూనికేషన్ లేదో అట్లాంటి.